కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో రాజ్యసభ సభ్యుడు, నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి MLA ప్రసన్నతో కలిసి పర్యటించారు. తొలుత జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి తాయి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భారీ ర్యాలీగా పంజాడు గ్రామానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా విజయ డయాగ్నోస్టిక్స్ ఎండి సురేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. అనంతరం విజయసాయిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. తనపై ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు ఏవీ నిజం కాదన్నారు. తాను నెల్లూరు జిల్లాలోనే పుట్టి నెల్లూరు జిల్లాలోనే చదివారని గుర్తు చేశారు. తాను పుట్టిన గడ్డపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎంపీగా పోటీ చేస్తున్నానని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరుని అభివృద్ధి బాటలో నడిపిస్తానని హామీ ఇచ్చారు. దగదర్తికి airport, Nellore outer ring road, పలు పరిశ్రమలను తీసుకొచ్చేందుకు కృషి చేస్తామన్నారు. వీపీఆర్ మనుషుల్ని డబ్బులు ఇచ్చి కొన్న మనుషుల మనసులను మాత్రం కొనలేరని విమర్శించారు. వీపీఆర్ డబ్బులు ఇచ్చినా తీసుకొని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకు వేసి తమను గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. ఎల్లవేళలా తాను ప్రజలకు అందుబాటులో ఉంటానని చెప్పారు. అనంతరం MLA నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ వేమిరెడ్డి దంపతులపై ధ్వజమెత్తారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిత్య పెళ్లి కొడుకు అని విమర్శలు గుప్పించారు. కాంతం, కనకం జూదానికి వేమిరెడ్డి చైర్మన్ అని విమర్శలు చేశారు. విజయసాయిరెడ్డిపై విమర్శలు చేసే నైతిక హక్కు ప్రభాకర్ రెడ్డికి లేదన్నారు. రాజకీయ భిక్ష పెట్టిన జగన్మోహన్ రెడ్డిని వేమిరెడ్డి వెన్నుపోటు పొడిచారన్నారు. కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై వ్యక్తిగత విమర్శలు చేశారు. వేమిరెడ్డి దంపతులు జిల్లాలో గెలిచే పరిస్థితి లేదన్నారు. ఇంతటితో వేమిరెడ్డి కుటుంబానికి రాజకీయ జీవితం ముగిసిపోయిందని అన్నారు. ఎంపీగా విజయసాయిరెడ్డిని, MLAగా తనను గెలిపించుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు.
ధనవంతులకు పోటీ జరగబోతా ఉంది. నెల్లూరు పార్లమెంటుకు మంచి మనసున్న మహారాజు, ప్రజల మనిషి, చిరునవ్వుతో పలకరించే వ్యక్తి విజయసాయిరెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. నిత్య పెళ్లి కొడుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఈయన విజయసాయి రెడ్డి గారి గురించి మాట్లాడాడు. విజయసాయి రెడ్డి గారు గెలిస్తే నెల్లూరులో ఉండడు, ఢిల్లీ, హైదరాబాదు, విజయవాడ తిరుక్కుంటుంటాడని మాట్లాడాడు ఈ మధ్యన. నీ బ్రతుకేందని నేను అడుగుతా ఉన్నాను. మా విజయసాయిరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితులు, కుటుంబ సభ్యుడు. నిజాయితీగా, చిత్తశుద్ధిగా ఆ కుటుంబం మీద అభిమానంతో ఇప్పటి వరకు ఎప్పటి వరకు ఆ కుటుంబాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు విజయసాయిరెడ్డి గారు. అంత నమ్మకస్తుడు ఆ కుటుంబానికి. నీలాగా డబ్బుందని అహంకారం, పొగరు, గర్వంతో ఉండే వ్యక్తి కాదు మా విజయసాయిరెడ్డి గారు. ప్రజలతో మమేకమై జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సలహాలు, సూచనలు పాటిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల్ని కలుపుకొని పోతున్నారు విజయసాయిరెడ్డి గారు. నీ బ్రతుకేంది ప్రభాకర్ రెడ్డి? నువ్వు నిత్య పెళ్లి కొడుకువి. కాంతం, కనకం, జూదంకి చైర్మన్ నువ్వు. కాంతం అంటే అమ్మాయి, కనకం అంటే డబ్బు, జూతం అంటే పేకాట. ఈ మూడింటికి చైర్మన్ నువ్వు. ఉందని అహంకారంతో నాయకుల్ని కొని నీ దగ్గరకు తీసుకోవచ్చు, కానీ అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మా వైపు ఉన్నారు, మమ్మల్ని కనిపెట్టుకొని ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిగా చూడాలని ఉన్నారు. ఇది నువ్వు కాదు కదా, నీ అప్పు వచ్చినా కూడా తొడపలేరు. జగన్మోహన్ రెడ్డి గారు కాబోయే ముఖ్యమంత్రి, రెండవసారి పట్టాభిషేకం చేసుకోబోతున్నారు. భగవంతుడు కూడా నిర్ణయించేశాడు, ఎవ్వరు కూడా ఆపలేరు. మీ చరిత్ర ఇంటికే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మీ బ్రతుకు ఇంతటితో అయిపోయింది, మీ చరిత్ర ఇంతటితో అయిపోయింది. విజయసాయి రెడ్డి గారి గురించి మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడండి. పెద్ద ఆయన మంచి మనసు కలిగినటువంటి వ్యక్తి, ప్రజలతో ఏ విధంగా మమేకం కావాలి, ప్రజల మధ్యకి ఏ విధంగా వెళ్ళాలని తెలిసినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. నీ బ్రతుకేంది? నువ్వు డయాస్ ఎక్కితే, మైక్ తీసుకుంటే మాట్లాడలేవు. రాష్ట్రంలో ఎక్కడ అడిగినా కూడా నీ బ్రతుకేందో చెప్తారు. నీకు రాజకీయ భిక్ష పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని వెన్నుపోటు పొడిచి ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి నెల్లూరులో MLA అభ్యర్థిగా నిలబెడితే పొగరుతో, అహంకారంతో నువ్వు బయటకు వెళ్ళిపోయినావు. జగన్మోహన్ రెడ్డి గారికి ద్రోహం చేశావు. నీ చరిత్ర నెల్లూరు జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా తెలుసు. నువ్వు మా విజయసాయి రెడ్డి గారిని, మా జగన్మోహన్ రెడ్డి గారిని, మా పార్టీని విమర్శించే అర్హత నీకు లేదు. నువ్వు ఏ విధంగా కాంట్రాక్ట్స్ లో డబ్బులు సంపాదించావో, నువ్వు ఏ విధంగా కోటీశ్వరుడైనావో జిల్లా ప్రజలందరికీ తెలుసు ప్రభాకర్ రెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని వెన్నుపోటు పొడిచి నీకు డబ్బుందనే అహంకారంతో బయటకు వెళ్ళి ఒకప్పుడు నిన్ను నెట్టేసినటువంటి చంద్రబాబు నాయుడు దగ్గర చేరావు.
నీకు రాజకీయ నూకలు చెల్లిపోయాయి, నీకు రాజకీయ భవిష్యత్తు లేదు. ఈ ఎన్నికలతో నువ్వు నెల్లూరు జిల్లా వదిలి వెళ్ళిపోవాలి, నువ్వు నీ భార్య ఇక్కడ ఉండలేరు. నెల్లూరులో కూడా ప్రజలందరికీ తెలుసు మీ ఇద్దరి చరిత్ర. అమ్మా ప్రశాంతమ్మ, నీ రెండో భర్తని నెత్తి నెక్కించుకొని ఏవేవో మాట్లాడుతా ఉన్నావు. నీకు కోరికంట MLA కావాలని, మంత్రి కావాలని. కల కల కలగానే మిగిలిపోతుంది తప్ప నువ్వు MLA అయ్యేది లేదు, నీ రెండో భర్త ప్రభాకర్ రెడ్డి ఎంపీ అయ్యేది లేదు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.